హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి సార్?
టైటిల్ చెప్పేమంటారు ముందుగానే.
చెప్పేసేయండి.
దాన్ని ఏమంటారు?
ఏది?
అది ఇంగ్లీష్ రాదుగా, white house.
White house. Okay, అమెరికాలో కదా ఉంది అది, మనకు కూడా ఉందంటారా Guntur లో?
మరి శ్రీకృష్ణ కూడా ఉండాలి కదా మరి.
ఓకే ఓకే
మిస్టేక్ కనుక కొనుక్కోండి.
ఓకే
5:30 నుంచి 6:30.
ఓకే, 5:30 నుంచి 6:30 వరకు వస్తుంది.
ఎందుకంటే ఇన్ని చీరల్లో ఒకటి రెండు రావచ్చు, సహజమైన అర్థం చేసుకోండి.
ఓకే ఓకే.
కొంతమంది అమ్ముతున్నారు, అమ్మేసి శ్రీకృష్ణ గారు రెండు చీర డ్యామేజ్ అంటున్నారు. ఆల్రెడీ మొత్తం వీడియో వినండి, వీడియో విన్నాక అప్పుడు కొనుక్కోండి.
అవును
టెన్షన్తో కొనుక్కోవద్దు, అయిపోతుందో సరుకని ఆలోచన పెట్టండి, కొనండి.
అవును, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది.
8 చీరలు అమ్ముతుంది హ్యాపీగా ఉన్నారు, 2 చీరలు అసలు అమ్మేసుకోండి, నేను హ్యాపీగా ఉంటా కదా.
అవును కదా, అది కూడా అవును, కరెక్ట్ కదా, నిజమేనండి. అన్ని శారీస్ ప్రాఫిట్తో అమ్మి, అవునవును కరెక్టే.
మీకు ఫోన్ వాయిస్ టైం వేస్ట్, నాకు ఫోన్ వాయిస్ టైం వేస్ట్. అది ఆలోచించుకోండి అమ్మా.
అవును. సో ఇవి వచ్చేసరికి మనకు వైట్ హౌస్ శారీస్ అండి. లైక్ మనకు తెలుసు కదా, కేరళ కుట్టి శారీస్ అనమాట. సో మీకు శారీస్ వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా పట్టు మీద వస్తుందండి. జరీతో చక్కగా gold zari and silver zari రెండు కూడా కాంబినేషన్స్ అయితే వస్తాయి.
బ్లౌజ్
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట. Okay, nice. So price ఈ సారీ ఎలా సార్, తగ్గించేసారా? వైట్ హౌస్ అన్నారు కదా.
మైక్,
ఓకే
ఎందుకంటే
సార్.
పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ఎవరు ఫీల్ అవ్వద్దు. నాకు ఇయ్యాలనిపిస్తుంది ఇస్తున్నా.
ఓకే.
అంటే మీ శ్రీకృష్ణ పుట్టినరోజు ఉందిగా ఈ నెలలో.
ఆహాహా, ఓకే.
నేను మనం ఛానల్ ఓపెన్ చేసి సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర, అందుకే ఎంత లాసైనా పర్లా
ఆహాహా, ఓకే. ఈసారి మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నా.
Okay sir.
ఈ నెల ఉంది కాబట్టి పర్లా, ఇబ్బంది లే నాకు, ఎంత లాసైనా పర్లా ఇచ్చేస్తున్నా.
ఓకే
ఎందుకంటే అన్నిసార్లు లాభం తిన్నాను, ఒక్కసారి నాకు గిఫ్ట్గా మీకు ఇద్దామని.
ఓకే ఓకే.
అది మిస్టేక్ అనుకుని కొనుక్కోండి. ఇది కేవలం 200 రూపీస్ మాత్రమే పడుతుందండి.
బర్త్డే గిఫ్ట్ అండి, ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. ఓకే, సో వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే ఉంటుంది.
20 శారీస్ కొన్న వాళ్ళకి వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే, 20+ కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ప్రైస్ అయితే మాత్రం అద్దరిపోయే ప్రైస్ అనమాట, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి లైక్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. Super white colour with copper zari అయితే వస్తుంది.
ఇలా బండిల్స్ వస్తాయి.
బండిల్స్ వస్తాయండి. ఒకటే డిజైన్ లా కావాలన్నా కానీ కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్తో కూడా మీకు బండిల్స్ అయితే ఉంటాయన్నమాట. సో వన్ బై వన్ శారీస్ని చూపిస్తున్నారు చూడండి. ఇది మనకు గంగా జమున బార్డర్ వస్తుందండి. పైన ఒక కలర్, కింద ఒక కలర్ వస్తుంది. అండ్ మరొకటి లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుంది.
మీరు గంగా జమున నాకు గుర్తొచ్చింది.
సార్.
మా అమ్మ మా రెండు అన్నయ్య నన్ను లంబు జంబునే చిన్నప్పుడు, సేమ్ యాజిడ్గా ఉంటాం అది.
ఓకే. ఆహాహా, ఓకే. ఇది మనకు గంగా జమున బార్డర్ కదా, ఇలా టూ కలర్స్ అయితే వస్తుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Okay, white colour combination. So almost ఎక్కువ మీకు వైట్ కలరే ఉంటుందండి. బట్ కలర్ కాంబినేషన్తో పాటు ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ అలాగే ప్రైస్ వచ్చేసరికి మీకు మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేసారండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే ఇస్తున్నారనమాట. అండ్ సార్ చెప్పినట్టుగా లాస్ట్ టైం పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దు సార్.
అలాగని ప్రతి సంవత్సరం ఇలాగ ఆఫర్ ఇస్తుంటాం. ప్రతిరోజు ఏమో సంవత్సరానికి ఒకసారి ఇచ్చేది.
ప్రతి ఓకే. ఎప్పుడు సార్ డేట్? ఎప్పుడు బర్త్డే డేట్ చెప్పరా? ఆ రోజు చెప్తారండి, ఎక్కడికి వెళ్తారు చెప్పకుండా సార్ అయితే. అండ్ మరొక కలర్ సార్.
కానీ రెండు అంకెలు మంచి రోజులే, డబల్ కలిసిద్ది అంకె. చెప్పండి మీరు.
డబుల్ కలుస్తుంది, రెండు రెండు ఒకటే.
లాస్ట్ వీక్లో వస్తుంది,
22,
దగ్గరికి వచ్చారు ఇప్పుడే.
23యా? అప్పుడు 5 అవుతుంది.
రెండు కలుస్తాయి అని చెప్పా కదా,
రెండు కలుస్తాయి అంటే ఎలా? రెండు.
2 4
ఆహాహా, ఓకే, 24. నిజమే నిజమే నిజమే. ఓకే, నేను 22, 23 చెప్పగానే 24 చెప్పలేదు నేను. ఓకే, మరి ఒకటి ఇది ఎంబోస్ డిజైన్ అయితే వస్తుందండి. ఈ మంత్ 24th sir, అంతే కదా?
అంతే కదా.
ఓకే, దగ్గరకు వచ్చేసామండి బర్త్డేకి కూడా. సో స్పెషల్ గిఫ్ట్ అనమాట ఎవరికైనా కూడా. అండ్ ఈ సారీ కూడా మంచి rose colour combination, peach colour ఆ కాంబినేషన్ చాలా బాగుంది. సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి దయచేసి ఎక్కువ శాతం కాల్స్ వద్దండి. మీకు త్వరగా పని అయిపోవాలి అని అంటే వాట్సాప్ బెటర్ అనమాట. చాలా మంది లేదండి చూడట్లేదు మెసేజ్ అని అంటున్నారు. కొంచెం వెయిట్ చేయండి, డెఫినెట్గా చూస్తారు.
తినడానికి టైం లేదు.
టైం అస్సలు ఉండట్లేదండి. అండ్ స్టాఫ్
మా అమ్మ అంటది, ఎంత ఓపిక ఎట్లా ఉందిరా అసలు, భోజనం చేయట్లేదు, డబ్బా డబ్బాలు ఎట్లా చేస్తున్నావు అంది. దానికి సీక్రెట్ ఉందమ్మా అని చెప్పా. నాకు చెప్పురా అంది. చెప్పమంటే మరి తింటావమ్మా? తింటా అంటా అంది.
ఏం తింటున్నారు? బఠానీలు తింటున్నారా? ఓకే ఓకే, అవి తింటూ కూర్చుంటున్నారు అయితే ఇక మీరు వీడియోలు చేసుకుంటూ.
అంతే.
ఇప్పుడు కూడా అండి పక్క షాప్లో ఒక వీడియో జరుగుతుంది, ఇక్కడ ఒక వీడియో జరుగుతుంది. మా ఇద్దరిది అయిపోయిన తర్వాత ఇంకొక ఇద్దరు వస్తారనమాట. సో సార్ నిజంగా ఎంత ఓపిక్గా చేస్తూ ఉంటారు. బట్ అలా అని కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తారు.
మనం ఈరోజు కష్టపడితేనే రేపు పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది.
అవునవును, కరెక్టే.
మనకు రూపం అవుతుందని చెప్పి మనం గాలి దొరుకుతున్నాం అనుకోండి, మన భవిష్యత్తు పోతుంది, జనరేషన్ భవిష్యత్తు పోతుంది.
అవును,
మన వల్ల మన పిల్లలు కూడా చేంజ్ అయిపోతారు.
ఓకే.
ఎందుకంటే డాడీ ఇన్నాళ్ళు సంపాదించలేకపోయావా అని అంటారు.
ఆ మాట రాకుండానే సాధ్యం వరకు కష్టపడండి, రూపాయి సంపాదించండి, పాలు ఖర్చు పెట్టండి, అర్ధ రూపాయి ఇంట్లో ఇచ్చేయండి.
కష్టపడి చేస్తూనే ఉంటారు సార్ అయితే. ఓకే.
ఇంకో పావులు అంటావా, అది మీ ఇష్టం,
అవును, అది మన పర్సనల్గా మీకు ఎలా అనిపిస్తే అలా.
అది మీ ఇష్టం అది. ఎందుకంటే సంపాదన ఒక రాదు, ఆలోచన ఇక్కడ రాదు, కష్టపడితే రూపాయి మిగులుతుంది.
అవును, కష్టపడితేనే అండి.
ఆ కష్టం తెలుసు కాబట్టి
అవును, కష్టపడింది ఫలితం అయితే రాదండి, ఎక్స్పెక్ట్ చేయడం కూడా రాంగ్. అండ్ ఇది మనకు టెంపుల్ బోర్డర్ అయితే వచ్చింది కోరా కలర్ కాంబినేషన్కి. అండ్ ఇది కూడా చాలా బాగుంది లోటస్ ఫ్లవర్స్తో and pink colour combination. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్. సరే, ఇంతకీ పచ్చళ్ళు పెడుతున్నారా, ఆపేశారా? వాటికి అవే జరుగుతూ ఉంటాయంటారు.
అవి జరుగుతుంది.
అవి జరుగుతూనే ఉంటాయి. ఈ మధ్య అప్డేట్ ఇవ్వట్లేదు కదా మీరు, అందుకని.
ఇవ్వట్లేదు. నాకేమో కొంచెం ఇది ఓవర్ అయిపోయింది బాగా.
అవునవును.
కనీసం ఆర్డర్లు కూడా చేయాలన్నా కూడా నెలకు వచ్చేకల్లా 1000 కేజీలు ఆర్డర్ వస్తుంది. రెండు చేతులు అయిపోయినాయి.
అవును అవును.
ఆ పచ్చలంటే ఇంట్లో వాళ్ళు చెప్పను నేను, వదిలి సీక్రెట్లు ఉంటాయి కాబట్టి నాతోనే అంతం అయిపోవాలి.
ఆహాహా! ఓకే. సార్ ఎందుకలా?
అది అది
తర్వాత కూడా రావాలి కదా, వద్దా? ఆహా!
పేరు అంతే ఉండాలి, ఇంకా
ఆహాహా! అయ్యో, అప్పట్లో శ్రీకృష్ణ పచ్చళ్ళు భలే ఉండాయి అన్నట్లా.
ఇంకెవరు చేయలేకపోతున్నారు కదా అది.
ఆహాహా! ఓకే. ఓకే. సో ఇప్పుడైతే అవైలబుల్ ఉందంటారా?
ఉంది.
ఓకే. నిజంగా ఓపిక మెచ్చుకోవచ్చండి. ఇటు వీడియోస్, బిజినెస్, తర్వాత వచ్చేసరికి పచ్చళ్ళు. పచ్చళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ట్రై చేశారు? వాళ్ళందరూ కూడా ఒకసారి ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
ఒకప్పుడు మా అమ్మాయి పుట్టినరోజు 1000 రూపాయలు నా దగ్గర లేదు.
ఆ!
అందరిని అడిగా, చెప్పకూడదు, మా రిలేషనే అడిగా,
ఆ! ఆ! మనీ ఇవ్వరు కదా!
ఏం లేవన్నారు. ఏం పర్లా, ఉన్నదాన్ని చేసుకున్నాం అంతే.
ఆ! ఓకే.
ఈరోజు చేయాలంటే కూర్చోబెట్టి మా అమ్మాయిని చేయగలుగుతాను.
ఆ! అవును.
కానీ 20 రూపాయలు వచ్చిందని చెప్పి హంగులేస్తే చిందులు అవుతాం,
అవునవును. కష్టమే. అది అవును. నిజమే.
అది మనకు అవసరం లేదు.
ఆ!
హంగులు వద్దు, చిందులు వద్దు.
అవును.
ఆ రూపాయి సేవ్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తు చూసుకొని, మిగిలిన కూడా మన ఎంప్లాయీస్ కూడా ఉంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు కూడా చూసుకోవాల్సింది మనకే వస్తుంది కూడా.
ఆ! అవునవును. కరెక్టే.
మనం వచ్చామా, పని చేసామా, వాళ్ళ శాలరీ ఇచ్చామా, పంపించడం కాదు.
ఆ!
వాళ్ళ బాగోగులు మనం చూస్తే వాళ్ళు కూడా ఎప్పుడు ఎక్కడున్నా సరే
అవును. గుర్తుంటాం మనం. అవును. మనం లేకపోయినా మన పేరు అలా నిలిచిపోతుందండి.
అది.
ఎప్పుడైనా అది కరెక్టే కదా అసలు. మనం ఉన్నామా లేదా అనేది తర్వాత, మన పేరు అలానే ఉండిపోతుంది. సో సరే.
ఎందుకంటే మా అమ్మాయి ఏ తిన్నా ఎంప్లాయీస్ కూడా అదే చెబుతారు, అందరూ అయితే చేయమంటే ఓకే అంటారు.
ఆ! ఓకే.
నా బిడ్డకు ఒక రకం, మా ఎంప్లాయీస్కి ఒక రకం పెట్టను అసలు.
అస్సలు ఉండదు.
నాకు ఇష్టమే ఉండదు.
ఇక్కడికి చూస్తే అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుందండి. బట్ ఇది క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలా మనకు థ్రెడ్తో వచ్చినటువంటి టెంపుల్ బోర్డర్ వస్తుంది. చాలా చాలా మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అండి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ చక్కగా మీరు షాప్ని విజిట్ చేసి తీసుకుంటామన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
లెంత్ ఎప్పుడు చెప్పమ్మ నాకు, లెంత్ ఎప్పుడు
ఓకే, సో డిజైన్స్ అన్నీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా. ఏ శారీ అయితే నచ్చుతుందో మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో తలంబ్రాలు శారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇంకా క్రిస్టియన్ వెడ్డింగ్ ఏదైనా ఉంటే వాటికి కూడా సూటబుల్ అనమాట. కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం అసలు అద్దరిపోతుంది అనమాట. అండ్ మీకు అందరికీ తెలుసు కదా, శ్రావణి కూడా డ్రెస్ దీనిలో చక్కగా డిజైన్ చేసుకొని వేర్ చేశారు. నేను ఆ పిక్ కూడా మీకు ఒకసారి సైడ్న ఇస్తాను చూడండి.
ఒక్కళ్ళే 150 చీరలు తీసుకెళ్ళారు శ్రావణి మోడల్.
ఇవి ఓకే, ఆహాహా, ఓకే ఓకే,
అంటే వాళ్ళు సేల్ పర్పస్ కాదు, బాగా క్యాష్ ఉన్నవాళ్ళు. వాళ్ళు దేనికి సార్ అంటే సేల్ కంటే లేదు సార్ అన్నాడు. మరి దేనికన్నా పిల్లలు కుట్టించి అందరికీ గిఫ్ట్గా ఇద్దామని
ఓకే ఓకే, కస్టమైజేషన్ చేసి గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నారు.
స్టిచ్చింగ్ చేసి వాళ్ళే ఇస్తా అన్నారు.
ఓకే ఓకే, super.
ఇంక నేను చెప్పలేకపోయా. నాకు అంటే నాకు కూడా అంత స్తోమత లేదు, కొద్దిగా ఉంది. నాకు తెలిసి మీకు 25 శారీస్ కూడా గిఫ్ట్గా ఇచ్చేసి.
Okay okay, super. So collection అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మరొక సూపర్ కోరా కలర్ లో వచ్చేసి బార్డర్ వేరుగా ఉంటుంది.
మీకు బల్క్ కావాలంటే మాత్రం ఇదిగోండి ఇలాగ బండిల్స్ బండిల్స్ ఉన్నాయి, వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, బల్క్గా కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా ఇంకా మరికొన్ని డిజైన్స్ కూడా తీసుకోవచ్చు అండి.
ఇదిగోండి ఇవి బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి.
ఓకే, 20+ శారీస్ ఏదైతే ఎవరికైతే కావాలో వారు మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే అందరికి.
ఈ ఎంతలో కావాలి మా ఎంప్లాయీ చూపిస్తుంటే చూసుకోండి. అందులో
ఓకే, వీడియో కాల్ ద్వారా అయితే మీకు కొన్ని శారీస్ 1 or 2 saris చూపించడం పాసిబుల్ కాదు కదండి. సో అందువల్ల ఏంటంటే మీరు 20+ కావాలి అనుకున్న వారు కాంటాక్ట్ చేయండి వీడియో కాల్ ద్వారా. సో మరికొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నారు చూడండి. సో మీకు ఏదైనా క్లియర్గా చూడండి, అంటే టీవీలో మీరు స్క్రీన్ షాట్స్ కాకుండా ఫోన్లో స్క్రీన్ షాటే మీరు షేర్ చేసేదానికి చూడండి. ఇది సిల్వర్ వస్తుందండి. అండ్ ఇది చూసారు కదా, ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుంది. సో చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం. సో మీకు ఏదైనా బల్క్గా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. Guntur కి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. మంచి కలెక్షన్ అయితే వీరి దగ్గర నుంచి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. సో ప్రైస్ అయితే మాత్రం చక్కగా మీకైతే ఇప్పుడు ఓన్లీ 200 రూపీస్లో మాత్రమే ఇస్తున్నారు. సో బెస్ట్ ప్రైస్ అన్నమాట. బయట మనకు ఫ్యాబ్రిక్ 2 మీటర్స్ అవి కూడా రావట్లేదండి ఆ అమౌంట్కి అయితే. బట్ ఇదే అయితే మాత్రం మీకు చాలా తక్కువ కాస్ట్లో అయితే తీసేసుకోవచ్చు. ఇది సిల్వర్ వస్తుంది, చాలా బాగుంది చూడండి. మీకు వెడ్డింగ్ పర్పస్కి కూడా తీసుకోవచ్చు అండి, క్రిస్టియన్ వెడ్డింగ్ పర్పస్కి అవ్వచ్చు, తలంబ్రాల చీరలకి అట్లా కూడా మీరు తీసేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality అయితే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. మీరు అనుకోవచ్చు బల్క్గా అయితే ఇస్తారేమో ఆ ప్రైస్ అనేది అనుకోవచ్చు, బట్ సింగిల్ శారీ కూడా మీకు 200 రూపీస్కి మాత్రమేనండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో కలెక్షన్ అయితే మాత్రం. అండ్ మరొక సూపర్ శారీ కూడా చూద్దాం. ఇది హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అయితే వస్తుందండి. ఇలా హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అయితే వస్తుంది అనమాట.
అండ్ మరొక శారీ టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ కోరా కలర్కి blue colour combination with temple border అయితే వస్తుంది. అండ్ మరొక సూపర్ శారీ, మరొక బ్యూటిఫుల్ శారీ అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్లో. బోర్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది ఈ శారీకి. సెల్ఫ్గా ఉన్నటువంటి బుటీస్ అయితే ఉన్నాయండి. సో మీకు ఈ లైటింగ్లో కొంచెం బుటీస్ అది మీకు వేరియేషన్ తెలియట్లేదేమో, బట్ సెల్ఫ్ బుటీస్ అయితే ఉన్నాయి. వితౌట్ బోర్డర్ కావాలి అనుకునే వారికి ఇది కూడా. సో కొంచెం పెద్దవారు ఫంక్షన్ వేర్గా కట్టుకునే దానికి కూడా ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మరొకటి స్ట్రైప్స్తో వచ్చింది. అండ్ ఈ శారీ వచ్చేసరికి ఎంబోస్ డిజైన్, మంచి pink colour combination, emboss design. Next మంచి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి yellow colour combination with super border అండి. ఇది కూడా మనకు ఎంబోస్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్లూ కలర్కి ఎంబోస్ డిజైన్ అయితే వస్తుందండి. గోల్డెన్ ఎల్లో హల్దీ ఫంక్షన్స్కి వాటికి కూడా సూటబుల్ అండి ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ బార్డర్ కూడా మనకు ఇది మల్టీ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. కోరా కలర్కి వైట్ కలర్ కాంబినేషన్, మరొక సూపర్ కలర్ వైట్కి బార్డర్స్ హైలైట్ ఉన్నాయండి ప్రతి శారీకి. ఇది చెక్స్ వస్తుంది, గడి బుట్ట అన్నమాట. ఓకే, నైస్ బార్డర్ హైలైట్గా ఉన్నాయండి ప్రతి శారీకి కూడా. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా the best collection అనేది ఎప్పటికప్పుడు తక్కువ కాస్ట్లో అయితే ఇస్తూనే ఉంటాం కదా. ఇవి మాత్రమే కాదండి, వీరి దగ్గర space silk saris, Jimmy Choo saris and fabrics, imported cloth items and cut saris, dola saris, ఇట్లా మనకు ప్రతి ఐటమ్ కూడా తక్కువ కాస్ట్లో అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకుండా హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి మంచి కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. ఓకే, బల్క్గా ఒక 20+ శారీస్ కావాలి అనుకున్న వారికి వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ప్లస్ మీకు 1 or 2 saris కావాలి అనుకున్న వారైతే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్తో తీసుకోవచ్చండి మీరైతే. అండ్ మరొక sari emboss design, self emboss design అయితే వస్తుంది. ఇది మనకు బుటీస్ చూడండి, థ్రెడ్తో ఎంత చక్కగా వచ్చాయో. బోర్డర్ ఈ విధంగా ఉంటుంది. క్లాత్ వైజ్ చూసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే మాత్రం సూపర్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. That price కూడా ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. వైట్ కలర్కి గోల్డ్ కలర్ కడ్డీ బోర్డరు అండ్ ఇది మనకు రోజ్ గోల్డ్తో వచ్చినటువంటి బోర్డర్ పార్ట్ వస్తుంది. మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మరొకటి వైట్ కలర్లో స్మాల్ బార్డర్ అండి, రిబ్బన్ బార్డర్ లాగా చాలా చిన్నగా బార్డర్ అయితే వచ్చింది. అండ్ మరొక సూపర్ శారీ. ఓకే, ఎల్లోలో కాపర్ జరీతో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ అయితే వస్తుంది.
ఇది కూడా మనకు ఎంబోస్ డిజైన్ అయితే వస్తుంది. కడి బోర్డర్ అండి, గోల్డ్ కలర్ విత్ బోర్డర్ ఈ విధంగా. గ్రే కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్లో బోర్డర్. సో గ్రే కలర్లోనే బ్లూ కలర్ వస్తుంది బోర్డర్ వచ్చేసరికి. అండ్ మరొక సూపర్ శారీ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ తప్పకుండా షాప్ను అయితే విజిట్ చేయండి. పెట్టుబడి చీరల దగ్గర నుంచి మీకు ఫంక్షన్స్, పార్టీ వేర్గా కావాల్సినటువంటి శారీస్ ఏదైనా కూడా వీరి దగ్గర అయితే తక్కువ కాస్ట్కి అయితే అవైలబుల్గా ఉంటాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఈరోజు చూస్తున్నటువంటి ఈ శారీస్లో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక అండ్ సేమ్ మనకు వీటిల్లో వచ్చేసరికి కాపర్ జరీతో వచ్చినటువంటి శారీస్ కూడా బల్క్గా అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. కలర్స్ అయితే మాత్రం ఈ విధంగా మనకు సేమ్ ప్యాటర్న్లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. బట్ లిటిల్ బిట్ వేరియేషన్ అయితే మనకు డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుందండి. లేదు మాకు సేమ్ డిజైన్లోనే ఒక 10 పీసెస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఓన్లీ కాపర్ జరీతో ఉంటాయన్నమాట ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ మరొక డిజైన్ అండి, సేమ్ అంటే మనకు వైట్లో ఎట్లా అయితే కాపర్ గోల్డ్ జరీతో ఉండిందో ఇలా మనకు పీచ్ కలర్లో కాపర్ జరీతో అయితే శారీస్ వస్తాయన్నమాట. కావాల్సిన శారీని టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియో చూద్దాం.